హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా పాపనేంటి చుట్టూరు తిప్పి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మా పాప వేసుకున్న డ్రెస్ అయితే నేనే కుట్టానండి. నా దగ్గర ఒక చీర ఉంటే ఆ చీరని ఇలా ఫ్రాక్ లాగా మా పాప బర్త్డే కోసం అయితే నేనే కుట్టాను. నడుము కాడ నుంచి కిందకి పొడవొచ్చి ఫార్టీ టూ ఇంచెస్ ఉందండి. సైజులన్నీ తీసుకొని చీర మొత్తం కుచ్చులు అనేది దగ్గర దగ్గరికి పెట్టి పౌట కొంగు బ్లౌజ్ తీసి మొత్తం అనేది చిన్న చిన్న ప్రిల్స్ లాగా పెట్టి కుట్టానండి. పొడవు తీసుకొని కట్ చేసుకునేది అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఇదైతే బాడీ పార్ట్కి అండి. పిల్లలి రోజువారీ బట్టలు అయితే నేనే కుట్టుకుంటానండి. పార్టీ వేర్ టైప్లో కుట్టించాలంటే బయటకి ఇస్తాను, కానీ ఎప్పుడన్నా వేసుకోవడానికి కానీ మామూలుగా ఉండే డ్రెస్సులు అయితే నేనే కుట్టుకుంటాను. బాడీ పార్ట్లో పదమూడు ఇంచులు తీసుకున్నానండి. ఒక ఇంచి కుట్లలోకి పోయినా పన్నెండు ఇంచులు సరిపోతుందని తీసుకున్నాను. నేను బాడీ పార్ట్కి ఎక్కువ పెట్టుకోనండి, పన్నెండు ఇంచులు వచ్చే వచ్చేటట్లే పెట్టుకుంటాను. నెక్కు రెండు పావు తీసుకున్నాను, షోల్డరు మూడు తీసుకున్నాను. కుట్టులోకి పోగా రెండు పావు రెండున్నర వస్తుంది, సరిపోతుంది. ఆమ్ డౌన్ అయితే ఐదున్నర తీసుకున్నానండి. చంకలూజు నెక్ వచ్చి బ్యాక్ నెక్ ఆరు ఇంచులు తీసుకున్నాను, ఫ్రంట్ ఐదు ఇంచులు తీసుకున్నానండి. అవైతే కుట్టేటప్పుడు కట్ చేసుకున్నా. ముందు మార్కింగ్ అయితే ఇలా చేసుకున్నానండి. మార్క్ చేసుకున్నవన్నీ ఇలా కలుపుకొని ప్రతి చోట కుట్లకి హాఫ్ హాఫ్ ఇంచ్ అయితే ఉంచుకున్నానండి. మార్కింగ్లను కలుపుకొని ఇక్కడ ఆమ్ డౌన్లో ఒక ఇంచు వరకు మార్క్ పెట్టుకొని రౌండ్ అయితే చంక రౌండ్ తీసుకున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఇవే డ్రెస్సులు బయట కుట్టిస్తే ఐదు వందలు, నాలుగు వందల యాభై అలా తీసుకుంటున్నారండి.
నాకు మిషన్ కుట్టే టచ్ కొంచెం ఉంది కానీ బాగా అయితే రాదండి. ఇంకా ఫోన్లో చూసి పిల్లలకైతే నేనే కుట్టుకుంటున్నాను. ఇద్దరికి కుట్టించాలంటే వెయ్యి రూపాయల పైనే అవుతుందనేసి పార్టీ వేర్ టైప్లో ఉండే అయితే బయటకి ఇచ్చి మామూలు డ్రెస్సులు అయితే నేనే కుట్టుకుంటున్నానండి. నెక్ కూడా ఇలా గీసుకొని ఇది కుట్టుకునేటప్పుడైతే కట్ చేసుకుంటానండి. చంక లూజు, నడుము లూజు కూడా తీసుకున్నాను. ఇక్కడ అతుకైతే వేసుకుంటానండి, ఖర్చుల్లోకి పోతుంది కదా. లైనింగ్ అనేది ఎక్కువ తీసుకుండా తక్కువ తీసుకొని ఇలా అడ్జస్ట్ చేసుకున్నానండి నేను. ఎక్కువ తీసుకొని ఎడాపెడా కట్ చేసే బదులు ఇలా తీసుకొని ఖర్చుల్లోకి అతుకులు వేసుకున్నా సరిపోతుందనేసి ఇలా కట్ చేసుకున్నాను. ఇక్కడ కొద్దిగా అతుకులు అయితే పడతాయండి, అవి ఖర్చుల్లోకి పోతాయి అనేసి అతుకులు అయితే వేసుకున్నాను. లైనింగ్ కూడా కట్ చేసి, లైనింగ్ కట్ చేసిన తర్వాత ఒరిజినల్ క్లాత్ కూడా కట్ చేసుకున్నానండి. కింద ఫ్రాక్ కోసం కట్ చేసుకున్నది మనం తీసుకున్న పొడవును బట్టి లైనింగ్ అనేది మూడు నాలుగు ఇంచులు తక్కువ తీసుకున్నానండి. ఇక్కడైతే హ్యాండ్ కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్ అనేది పొడవుగా పెట్టి చిన్న హోల్స్ వచ్చేలాగైతే హ్యాండ్ కట్ చేసి కుట్టానండి. మొత్తము కుట్టిన వీడియో అయితే పెట్టలేదండి, వీడియో అనేది లెంత్ అవుతుందనేసి కొంచెం కొంచెం కుట్టింది మాత్రం వీడియోలో అయితే యాడ్ చేశాను. హ్యాండ్ కూడా తీసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద నేను కట్ చేసుకున్న లైనింగ్ని అయితే వేసి కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసిన తర్వాత కింద ఫ్రాక్ కోసం కట్ చేసుకున్న క్లాత్ని ఇలా ఒకటిన్నర రెండు ఇంచులు వచ్చేటట్టు కుచ్చులు అనేది పెట్టి కుట్టుకుంటున్నానండి. కిందది మీదది సమానంగా ఉండేటట్టు కుట్టుకుంటున్నాను, లేకపోతే కుట్టు అనేది తప్పి కిందది ఒక్కోసారి మిస్ అవుతూ ఉంటుంది కదా. అలా లేకుండా కిందది పైది కూడా ఇలా పట్టుకొని నాలుగు మీటర్ క్లాత్ని ఇలా కుచ్చులు దగ్గర దగ్గరగా పెట్టయితే ఈ ఫ్రాక్ అయితే కుట్టానండి. ఫ్రాక్ అనేది మా పాపకేసి చూపించాను కదా, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఇది కుట్టినా కూడా లెగిసి పట్టినట్టుంటే దీన్ని తర్వాత ఐరన్ అయితే చేశానండి. లెగిసినట్టుందనేసి ఐరన్ చేశాను.
చూసావా?
చేసిన తర్వాత మంచిగా ఉంది, ఫ్రిల్స్ అనేవి మంచిగా వచ్చినాయి. కుట్టిన తర్వాత ఇలా దగ్గరకు పెట్టుకొని ఐరన్ అయితే చేశానండి. రెండు పార్ట్లను కూడా ఐరన్ చేసుకొని ఇలా చేసేసరికి కుచ్చు అనేది మంచిగా వచ్చిందండి. చేసిన తర్వాత తీసుకున్న లైనింగ్ని కూడా దీనికి కలిపి కుట్టుకున్నాను. కింద ఇలా పిల్ట్ వేసి కూడా కుట్టుకుంటున్నానండి. మొత్తం కుడితే వీడియో అనేది లెంత్ అవుతుంది, కుట్టింది చూపిస్తే వీడియో అనేది లెంత్ అవుతుంది అనేసి అక్కడక్కడ పార్ట్లు అయితే వీడియోలు అయితే యాడ్ చేశానండి. బాడీ పార్ట్ కూడా ఇలా కుట్టేసుకున్నాను. నడుం పార్ట్, బాడీ పార్ట్ కూడా మొత్తం కుట్టి అన్నీ జాయింట్ చేసింది. వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి. హ్యాండ్స్ కూడా హోల్స్ పెట్టి కుట్టాను. హ్యాండ్స్ కూడా బాగా వచ్చినాయి. మొత్తం కుట్టిన తర్వాత అయితే ఫ్రాక్ లుక్ అయితే ఇలా ఉందండి.
గుళ్ళతో
ఎలా కుట్టానో కామెంట్ చేయండి. టైలరింగ్ అనేది నాకు పూర్తిగా రాదండి, కొంచెం టచ్ ఉంది.
వెనక్కి
దాంతోనే పిల్లలకి ఇలా కుట్టుకుంటాను. ఫ్రిల్స్ ఇవి కూడా మంచిగా వచ్చినాయి.
చెయ్యి తిప్పుకోవాలి మంచిగా.
ఎలా వచ్చిందనేది మీరు కూడా కామెంట్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me.